పదిహేను రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది సేమ్ మాడంటి గోపినాథ్ గారు మీరు ఏం స్టార్ట్ చేస్తున్నా నీ మీద స్టార్ట్ చేస్తున్నా పదిహేను రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అయిత రాసి పెట్టుకో సార్ నాతో పెట్టుకున్నావు నాతో పెట్టుకున్నావు నేను చెప్తున్నా సేమ్ పూజ స్టార్ట్ చేసిన పని స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చావు పదిహేను రోజులు ఇయాల నుంచి లెక్క పెట్టుకో ఎందుకు ఎందుకు సార్ ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన పదిహేను రోజులు అంతే నన్ను ముండమయ్యకపోతే రాళ్ళ అడుగు వంద కోట్లు ఖర్చు పెడతా ఏం మాట్లాడుతున్నావు ఎందుకు నోరు జాడుతున్నావు ఏమన్నా నిన్న చూడు సేమ్ సావు కిడ్నీ రోగం వస్తది రేపు పొద్దు నుంచి అరే నువ్వు నువ్వేం నువ్వేం పైకేళ్ళే మూడిపల్లే దేవుడు కాదు గానీ అంటే నాకు చూను చూడు అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం నువ్వేమన్నా దేవుని కొడుకువా పైకి వెళ్ళి పడ్డావా నాకెందుకు షాపినా పెడతావు నీతో పనిచేయడం తప్ప పని చేయడానికి పిలుచుతావు నువ్వు పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు